Hello friends, welcome to KR Magic. Darshan ల్యాప్టాప్ని శరణ్య బాగు చేయడంతో దర్శన్, ఆనందభైరవి ఇద్దరు కూడా శరణ్యని నెత్తినంటేలాగా పొగుడుతూ ఉంటారు. అది భరించలేని అనన్య ఎలాగైనా ఈ ల్యాప్టాప్ పాడయింది అంటే అకౌంట్స్ అన్నీ పోతాయి, అప్పుడు ఆడిటింగ్ అప్పుడు చాలా కష్టమవుతుంది, లెక్కలు తేడా వస్తే ఆనందభైరవి పరువు పోతుంది, అందుకోసమైనా సరే ఈ ల్యాప్టాప్ని నేను పాడు చేయాలి అనుకుని వాటర్ బాటిల్ని తీసుకుని ల్యాప్టాప్ మీద పొయ్యాలని వెళ్తూ ఉంటే ఆనందభైరవి అరటిపండు తొక్క వేయగానే జారి కింద పడి ముక్కు పచ్చడి చేసుకుంటుంది. పిచ్చిదని కూడా చూడకుండా నా కూతుర్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారే అని గుండెలు బాదుకుంటూ కాంచన ఏడుస్తూ ఉంటే ఆనందభైరవి అక్కడికి వచ్చి ఏమైందని అంతలా ఏడుస్తున్నావు కాంచన అని అడుగుతుంది. కాంచన, అనన్య ఇద్దరూ షాక్ అయిపోయి ఆనందభైరవిని చూస్తూ ఉంటే, అసలు నీకు నీ కూతురు పిచ్చిదని తెలుసు కదా, అలాంటప్పుడు తనని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ అలా వదిలేస్తే ఎలాగా కాంచన, తనను వదిలేయడం వల్లే కదా ఇలా కింద పడింది, అంతా నీ తప్పే కదా, ఎందుకని అంతలా గుండెలు బాదుకుంటున్నావు, అంతలా కేకలేస్తున్నావు అని చివాట్లు పెట్టేవరకు కాంచన భయంతో అలాగే చూస్తూ ఉంటుంది. అయినా అనన్య చేతిలో వాటర్ బాటిల్ ఉంది. పొరపాటున ఆ బాటిల్ ల్యాప్టాప్ మీద పడుంటే పరిస్థితి ఏంటి? అకౌంట్స్ అన్నీ కూడా మాయమైపోయేవి, ల్యాప్టాప్ పాడైపోయేది. అదంతా జరగకుండా అనన్య కింద పడింది అంటే అదే మంచిదిలే, ఎందుకంటే కంపెనీలో లాస్ రావడం కన్నే నీ కూతురికి చిన్న దెబ్బ తాకడం ఏం పెద్ద ప్రాబ్లం కాదు కదా. అయినా తను పిచ్చిది కాబట్టి నువ్వే జాగ్రత్తగా చూసుకో, లేదంటే ఎప్పుడో ఒకసారి ఇలాగే బోల్తా పడిపోతుంది, జాగ్రత్త. అయినా దర్శన్ రూమ్లో మీకేం పని, వెళ్ళండి ఇక బయలుదేరండి అని వాళ్ళిద్దరినీ కూడా ఆనంద బయటికి పంపించేస్తుంది. ఇక శరణ్య, అక్క కొంచెమైనా అందులో నీళ్లు పోసుంటే మనకి చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది కదా అత్తయ్య అని అంటూ ఉంటే, అవును శరణ్య, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ అనన్య పిచ్చికి ఏదో ఒక మందు వేయాలి అని ఆనందభైరవి అంటూ ఉంటే, పిచ్చిదానికి మనం ఏం మందులు ఇస్తాం అత్తయ్య, తనను క్షమించి వదిలేయడమే కదా అని నిజం తెలియని శరణ్య అంటూ ఉంటుంది. ఆనంద మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు అనన్య స్కిప్పింగ్ ఆడుతూ చిన్నపిల్లలాగా గెంతులు వేస్తూ ఉంటే కాంచన కాఫీ తీసుకుని వస్తుంది. ఏంటమ్మి చాలా ఆనందంగా కనిపిస్తున్నావు, బాగా ఆటలాడుకుంటున్నావు, ఏమన్నా గుడ్ న్యూసా, నాకేమన్నా విశేషం చెప్పబోతున్నావా అని కాంచన అడిగేసరికి, అవునమ్మా నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను అని అనన్య అంటుంది. ఏంటమ్మి కొంపతీసి నువ్వేమన్నా తల్లివి కాబోతున్నావా, నా మనవడు నీ బొజ్జలో ఉన్నాడా అని కాంచన ఆతృతగా అడుగుతూ ఉంటే, ఒక పిచ్చిదాన్ని పక్కనే పెట్టుకున్నాను, ఇంకా వేరే విషయాల గురించి నేను ఎలా ఆలోచిస్తాను అని అనన్య అంటుంది. ఏంటమ్మి నన్ను పిచ్చిది అంటున్నావు అని అనేసరికి, ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉంటే స్కిప్పింగ్ ఆడుతారా? స్కిప్పింగ్ ఆడే వాళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు ప్రెగ్నెంటవా, నీ కడుపులో నా మనవడున్నాడా అని అడిగితే నిన్ను పిచ్చిదాన్ని అనక ఇంకేమనాలి అని కోపంగా అనన్య అంటుంది. అంతలోనే ఆనంద భైరవి లీలావతి అటువైపుగా రావడం గమనించిన అనన్య ఆ కాఫీని తీసుకొని, ఈ కాఫీ నాకేనా? ఏ నా కోసం అమ్మ కాఫీ తెచ్చింది అని గెంతులు వేస్తూ, నేను తాగుతాను, ఇందులో ఉప్పేసావా లేదా అమ్మా అని అడుగుతుంది. నీకు కావాల్సినంత వేసానమ్మా, ఇంకా కావాలంటే ఎక్కువే వేస్తాను అని కాంచన చెబుతూ ఉంటే, సరే తాగుతాను తాగుతాను అని అనుకుంటూ వెంటనే దాన్ని కాంచన ముఖం మీద వేసి కొడుతుంది. ఏంటమ్మి నీకేమైనా పిచ్చి పట్టిందా, కాఫీని ఇలా ముఖాన కొట్టావేంటి అని కూతుర్ని కోపడుతూనే అటువైపు చూసేసి లీలావతిని ఆనందభైరవిని గమనిస్తుంది. అనన్య పిచ్చి చేష్టలు చూసి లీలావతి చాలా బాధపడుతుంది. లీలావతిని చూసి ఆనంద మాత్రం అయ్యో అక్క ఎప్పుడు తెలుసుకుంటుందో అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ అనన్య మాత్రం, నువ్వు కాఫీలో ఉప్పు సరిగ్గా వేయలేదు, అందుకే నాకు సరిపోలేదు, నీకు సరిపోయిందా చూసావా టేస్ట్ అని ముఖం మీద కొట్టిన తల్లిని అడుగుతూ ఉంటే, పోనీలే అమ్మి, ఈసారి 2 సంచుల ఉప్పు వేసుకొని వస్తానులే, పొరపాటయింది, నన్ను క్షమించు అని కాంచన అడుగుతుంది. నిన్ను నేను క్షమించాలా క్షమించాలా అని అనుకుంటూ, ఆ క్షమించేస్తా, ముందు నీ పీక కొరికి ఆ తర్వాత క్షమిస్తా అని ఆటలాడుతూ కాంచనను అటూ ఇటూ పరిగెత్తిస్తూ ఉంటుంది అనన్య. ఇదంతా చూసిన లీలావతి చాలా బాధపడిపోతూ, చూసావా ఆనంద, అనన్యకు ఎంత పిచ్చి పట్టిందో, ఇంత పిచ్చిని ఎలా వదిలించగలం, ఆ పిచ్చి తల్లిని ఎలా మనం జాగ్రత్తగా చూసుకోగలం అని బాధపడుతూ అడుగుతూ ఉంటే, అక్క నీకు ఏమీ అనుమానం రావడం లేదా అనన్యను చూస్తుంటే అని అంటుంది. అదా ఏమనుమానం ఉంది, చూసావు కదా ఎంత పిచ్చిగా బిహేవ్ చేస్తుందో అని లీలావతి అంటూ ఉంటే, అదే అక్క నిజంగా ఒకవేళ పిచ్చి అయితే పిచ్చి వాళ్ళు అందంగా రెడీ కారు కదా, కానీ అనన్య మాత్రం టైంకి లేస్తుంది, మంచిగా తయారవుతుంది, ముందులాగే తయారవుతుంది, అందరినీ కూడా గుర్తుపడుతుంది, 3 పూటల 3 కంచాలు బాగా తింటుంది, అలాంటప్పుడు తను పిచ్చి అని మనం ఎలా అనుకుంటాం అని ఆనంద డౌట్గా అడిగేసరికి, అవును కదా ఆనంద, నేను కూడా నువ్వు చెప్పే వరకు గమనించలేదు, మరి ఎందుకు తను ఇలా ప్రవర్తిస్తుందంటావ్ అని లీలావతి అడుగుతుంది. అదే అక్క, ఇది పిచ్చి కాదేమో, తనకేమైనా దెయ్యమైనా గాలైనా సోకిందేమో అని నాకు అనుమానంగా ఉందక్క. తన ఒంట్లో ఇంకెవరో ఉంటే తప్ప ఇలాంటి ప్రవర్తన అంత తొందరగా రాదు కదా అక్క, ఒకసారి ఆలోచించు అని ఆనంద చెప్పేసరికి, నువ్వు చెప్తుంటే ఇది కూడా నిజమే అనిపిస్తుంది ఆనంద, మరి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు అని లీలావతి అడుగుతుంది. అనన్య మీద నాకు ముందే అనుమానం వచ్చింది కాబట్టి భూతరాజు అనే వైద్యుడిని పిలిపిస్తున్నాను. అతను ఇక్కడికి రాగానే అనన్యను పూర్తిగా చెక్ చేసి అసలు అనన్యలో దెయ్యం ఉందా లేదా తేల్చేసి చెప్తాడక్కా. సరే, ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ కూడా ముందే చెప్పాము అంటే అందరూ ప్రిపేర్డ్గా ఉంటారు కదక్కా, వెళ్ళి చెప్దామా అని ఆనంద అడిగేసరికి లీలావతి కూడా ఆనందతో పాటు వెళ్ళి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా భూతరాజు గురించి చెప్పేస్తారు. అంతలోనే భూతరాజు ఇంటి దగ్గరికి వచ్చేస్తాడు. ఇక అతను ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు చాలా పెద్ద సీన్ క్రియేట్ చేస్తాడు. ఇంట్లోకి అడుగు పెట్టకుండా తనను ఎవరో వెనక్కి తోసేస్తున్నట్టుగా వెనక్కి వెనక్కి వెళుతూ, ఇక్కడ ఖచ్చితంగా దెయ్యం ఉంది, ఈ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని చెప్తూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. నన్ను రాకుండా నువ్వు ఆపుతావా అని భూతరాజు ఒక నిమ్మకాయని తీసుకొని గడప దగ్గర పసుపు పోసి ఆ నిమ్మకాయని అక్కడ పెట్టేసి కాలితో దాన్ని నదిపేసి ఆ తర్వాత ఇంట్లోకి తన శక్తితో వచ్చినట్టుగా బయలుదేరి వస్తాడు. తెలుస్తుంది, నాకు తెలుస్తుంది, ఈ ఇంట్లో గతం మర్చిపోయిన ఒక పిచ్చి ఆత్మ ఎవరినో ఆవహించి బలంగా కూర్చుంది, నాకు తెలుస్తుంది అని భూతరాజు డైలాగులు చెప్తూ ఉంటాడు. కానీ మా ఇంట్లో ఎవ్వరికి కూడా దెయ్యం పట్టినట్టుగా ప్రవర్తించడం లేదు కదా అని శరణ్య అడిగేసరికి, దెయ్యం మనిషి లోపల ఉంటుంది, అది దెయ్యంలాగా ప్రవర్తించదు, మనిషిలాగే అనిపిస్తుంది, కానీ తన ప్రవర్తన వింతగా ఉంటుంది. మీ పెద్ద కోడలు ఎక్కడమ్మా అని లీలావతిని చూస్తూ అడిగేసరికి అందరూ షాక్ అయిపోతారు. కానీ అతను సరే నేనే పిలుస్తాను చూడండి అని ఆకర్ష ఆకర్ష అని అతను అంటూ ఉండగానే టైంకి సింక్ అయినట్టుగా అనన్య కాంచన ఇద్దరు కూడా మెట్లు దిగుతూ కిందికి వస్తారు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. నిజంగానే దెయ్యం ఉంది అన్నట్టుగానే అందరూ కూడా నమ్మేస్తారు. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా ఈ కొత్త క్యారెక్టర్ని చూసి అసలు ఏం జరుగుతుందా అని భయం భయంగా మెల్లమెల్లగా కిందికి దిగుతూ ఉంటారు. కిందికి దిగిన అనన్యను నీ పేరేంటి అని భూతరాజు అడిగేసరికి ఆ చెప్తారు అని ఎగురుకుంటూ చిన్నపిల్లలాగా చెప్తుంది అనన్య. అది చూసిన భూతరాజు నేనే చెప్పిస్తా అని తన బొటనవేలుని తీసుకుని వెళ్ళి అనన్య నుదిట మీద పెట్టేసి కింద కూర్చోబెట్టి, చెప్పవే చెప్పు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఈ ఇంట్లో ఎందుకున్నావు, ఈమె శరీరంలో ఎందుకున్నావు, చెప్పవే చెప్పు అని బలవంతంగా తన నోటి నుంచి ఏదైనా చెప్పించాలని ప్రయత్నిస్తుంటాడు. అనన్య మాత్రం వామ్మనే, మా అత్త ఏదో పెద్ద ప్లానే వేసినట్టుందే, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కాంచననేమో అసలే పిచ్చి పట్టి నా కూతురు బాధపడుతూ ఉంటే నువ్వేందయ్యా పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు, వదులు నా కూతుర్ని వదులు అని భూతరాజు దగ్గరికి వెళ్ళగానే భూతరాజు తన సీసాలో ఉన్న కొన్ని నీళ్లు తీసుకుని కాంచన ముఖానికేసి కొడతాడు. దాంతో భయపడిన కాంచన వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక అనన్యను ఎంత అడిగినా తను ఏమి చెప్పకపోవడంతో భూతరాజు అనన్య మూతికి ప్లాస్టర్ వేసేసి దర్శన్ని చేతులు కాళ్ళు కట్టేయమని చెప్పగానే దర్శన్ వచ్చేసి అనన్య చేతులు కాళ్ళు కట్టేస్తాడు. ఇక తనను పూజలో కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి నిమ్మకాయలతో ముగ్గు వేసేసి, చెప్పు ఎందుకొచ్చావు, ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపో, ఈ ఇంటికి దూరంగా వెళ్ళు, నువ్వు వీళ్ళని బాధ పెట్టకూడదు అని భూతరాజు డైలాగులు కొడుతూ ఉంటే అనన్య భయపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శరణ్యకి 2 వేపమండలు ఇచ్చేసి, చూడమ్మా నువ్వు ఈ అమ్మాయి సొంత చెల్లివి కదా, అందుకే నువ్వే మొదట తనని కొట్టాలి, కాబట్టి ఈ ఏపాకులతోటి ఆ దెయ్యం ఈ శరీరాన్ని వదిలేంత వరకు నువ్వు కొట్టాలి, అక్క అన్న జాలి చూపించకు, అక్క ఇందులో లేదు అని భూతరాజు చెప్పగానే శరణ్య తన ఆవేశాన్నంతా తెచ్చుకొని అక్కను చడామడా అని వేపమండలతో కొడుతూనే ఉంటుంది. దానితో అనన్యకి బాగా నొప్పిలేస్తూ ఉంటుంది. అది చూసిన కాంచన తట్టుకోలేక, ఏంటమ్మి నీ సొంత అక్కని అలా కొడుతున్నావు, ఎవరో చెప్తే మాత్రం నీకు తెలియదా, నువ్వు చదువుకున్న దానివి కాదా అనేసి కాంచన తిడుతూ ఉంటే భూతరాజు మళ్ళీ కొన్ని నీళ్లు తీసుకొని కాంచన మీద కొడతాడు. ఏంటయ్యా నువ్వు అంటే ఆ అంటే నీళ్లు తీసి మొఖాన కొడుతున్నావు, నా కూతుర్ని ఎందుకు అంతలా ఇబ్బంది పెడుతున్నావు అని కాంచన గట్టిగా అడుగుతుంది. తను ఇప్పుడు నీ కూతురు కాదు, తనలో వేరే ఆత్మ ప్రవేశించింది, అది వదిలితే తప్ప నీ కూతురు ఆరోగ్యం బాగుపడదు, నువ్వు దూరంగా ఉండు అని కాంచనని దూరంగా పెట్టేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వేపమండలు తలా ఒకటి తీసుకోమని చెప్తాడు. చూడండమ్మా, ఇందులో ఉన్నది ఆత్మ, ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు కొట్టడంతో ఆత్మ బయటికి వచ్చింది, మళ్ళీ తిరిగి ఈ శరీరంలోకి తను ప్రవేశించకూడదు, ఈ శరీరంలోకే కాదు ఎవరి శరీరంలోకి ప్రవేశించాలన్నా తను భయపడాలి అంటే మీరు ఈమెను జాలి లేకుండా బాగా చిదమాలి అని చెప్పేసరికి ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అనన్యను కొట్టడానికి సిద్ధమైపోతారు. కాంచన అడ్డుపడుతూ, అసలు ఏమనుకుంటున్నారు, పిచ్చిదాన్ని చేసి నా కూతురు జీవితాన్ని ఇది చేస్తారా, తనను అంతలా కొట్టేస్తారా అని అడ్డుగా వస్తూ ఉంటే, అదిగో ఆమెలో దూరుతున్నట్టు అనిపిస్తుంది, ఆమెను కూడా కలిపి కొట్టండి అనేసరికి కాంచనని అనన్యని మధ్యలో వేసేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వేపాకులతో బడా బడా బడామని కొడుతూ ఉంటారు. ఇక అందరి ఓపిక పోయే వరకు కొట్టిన తర్వాత భూతరాజు, ఈ రోజుకి సరిపోతుందమ్మా, కానీ అమావాస్య రోజు మళ్ళీ రెండో విడత పూజ చేయాలి, అప్పుడు కానీ ఈ ఆత్మ పూర్తిగా తనని వదిలి వెళ్ళిపోదు, లేదంటే ఇటు ఇటే తిరుగుతూ ఉంటుంది, నేను వస్తాను అని భూతరాజు వెళ్ళిపోతాడు. ఇక కాంచన అనన్య రూమ్లో కూర్చొని, అబ్బా జాలి లేకుండా ఇంతలా దంచి కొట్టారే, అసలు చూడమ్మా ఎంతలా వాసాయి అని ఒకరి శరీరాన్ని ఒకరు ముట్టుకోవడానికి కూడా భయపడే అంతలాగా వణికిపోతూ ఉంటారు. అంతలో ఆనంద భైరవి గదిలోకి వచ్చేసి, ఏంటి బాగా జరిగిందా పూజ అని అడుగుతుంది. వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉండేసరికి, ఇదిగో ఈ ఆయింట్మెంట్ కాంచన, మీ అమ్మికి ఇది బాగా రాయి, ఇది రాసి మళ్ళీ అమావాస్య వచ్చే లోపల తను సిద్ధంగా ఉండేలాగా మళ్ళీ దెబ్బలు తిని తట్టుకునేలాగా తయారు చెయ్యి అని ఆనందభైరవి అంటూ ఉంటే, అలాగేనమ్మా, రెండు రోజుల్లో నా కూతుర్ని షోరూమ్ నుంచి తెచ్చిన షోకేస్ పీసులాగా తయారు చేయనా? ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసరికి అనన్య కోపంగా తల్లిని చూస్తుంది. దాంతో కాంచన మళ్ళీ తేరుకొని, అదేంటమ్మా అసలు మీరు నా కూతుర్ని ఇలా కొడుతున్నారేంటి? అసలు కొట్టొద్దు అని చెప్పాలి కానీ ఒక అమాయకురాల్ని పిచ్చిదాన్ని చేసి నా కూతుర్ని ఇలా కొట్టడం ఎంతవరకు న్యాయం అని ఆనందభైరవిని అడుగుతూ ఉంటుంది. మరి మళ్ళీ అమావాస్య వచ్చేలోపు ఆ దెబ్బలు తట్టుకోలేక అనన్య తనకు పిచ్చి లేదు అని అందరితో ఒప్పుకుంటుందా, లేక అప్పుడు కూడా దెబ్బలు తట్టుకొని ఆనందభైరవిని ఎలాగైనా సరే సాధించాలి అని నిర్ణయం తీసుకుంటుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.